Masth Fashion Guru అండి. ఈ వీడియోలో చూద్దాము ఆల్ మిక్స్ కాస్ట్లీ శారీస్ అండి. చాలా ఉన్నాయి. చినాన్స్ పెట్టాను, టస్సర్స్ పెట్టాను అండ్ అట్లాగే మష్రూమ్ డోలాస్ పెట్టాను. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ పెట్టానండి. ఇది ప్యూర్ చినాన్ శారీ అండి. ప్యూర్ చినాన్ శారీ వీవింగ్ మిస్టేక్స్లోనే వస్తాయి మేడం. జస్ట్ 1199కి ఇచ్చేస్తున్నాను. ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ ఇలా బుట్టాల బ్లౌజ్ వస్తుంది అండ్ శారీ మొత్తం అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. 1199 free shipping madam. 1199 pure chinon అండి. చాలా బాగుంటుంది. జరీ అంచు బార్డర్ క్లాసీగా ఉంటుందండి. ఐటమ్ అయితే సూపర్ ఉంది మేడం. దీంట్లో అయితే నాకు రిమార్క్ అయితే ఏం కనిపించలేదు. ఇంకేదన్నా వస్తే అడ్జస్ట్ అవ్వండి. ప్యూర్ చినాన్ శారీస్ అండి. కలర్ చూడండి ఎంత బాగుందో. 1199 మేడం కాస్ట్, 1199. చాలా బాగుందండి శారీ. ఇదిగోండి ఇంకొకటి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ప్యూర్ చినాన్సేనండి ఇవి. జస్ట్ బార్డర్ మార్పు. This is the blouse అండి. బుటాల బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ కాంబినేషన్ మొత్తం ఇలా ఉంటుంది. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. ఇది డోలా శారీ అండి. ప్యూర్ డోలా అయితే వస్తుంది. ఇవి వచ్చేటప్పటికి మనకి మ్యాంగో డోలా అని చెప్పని కొత్త ఫ్యాబ్రిక్ అండి. ఇది ఒక్కటే పీస్ ఉందిలేండి. బాగుంటుంది శారీ అయితే కనుక. మంచి ఫ్లవర్ బంచ్. జస్ట్ 1000 రూపీస్ మేడం. అక్క దీనికి 1000 కొట్టే 1000 అండి, ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. వీటి గిచ్చా టస్సర్ మేడం. బ్లౌజ్ రాలేదు, ఓన్లీ శారీ వచ్చిందండి. గిచ్చా టస్సర్ జస్ట్ 400కి ఇచ్చేస్తున్నారండి ఆఫర్ రేట్లో. ఈ వీడియోలో చాలా వరకు ఆఫర్స్ పెడుతున్నాను. బుక్ చేసుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. 400. ఇదిగోండి మేడం, ఇది కూడా అంతే టస్సరు. ఓన్లీ శారీ వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు, వితౌట్ బ్లౌజ్. ఇది కూడా అంతే 400కే ఇచ్చేస్తున్నా. తర్వాత మేడం నెక్స్ట్ శారీ చూడండి, పటోలా డిజిటల్ ప్రింట్ అండి. ఈ శారీసే చాలా ఎక్కువ ప్రైజెస్ ఉన్నాయండి. Digital print double ikat patola saris. Only sari వస్తుంది, బ్లౌజ్ రాలేదు. 650 అండి. 650 రూపాయలకి ఇచ్చేస్తున్నా. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. 650 మేడం. నెక్స్ట్ శారీ చూడండి, green colour combination double ikat patola అయితే వచ్చింది. చాలా చాలా బాగుంది పీస్ అయితే కనుక. మంచి పీస్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది 1000 రూపాయలు అమ్మామండి. జస్ట్ 850 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నా, 850 రూపాయలు మేడం. నెక్స్ట్ బ్లౌజ్ లేని 650కే ఇచ్చేస్తున్నానండి. ఇదిగోండి బ్లౌజ్ రాలా, 650 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నా. ఇది కూడా 650 రూపాయలు. దీనికి బ్లౌజ్ వచ్చిందండి. అయినా కూడా రెడ్ కలర్ శారీ చాలా బాగుంది. బ్లౌజ్ రన్నింగే వస్తుందండి, రెడ్ కలరే వస్తుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్. శారీ కలర్ అయితే ఇది maroon colour combination, double ikat patola. Just 650 rupees madam. 650కి వచ్చేస్తుంది మేడం. నెక్స్ట్ ఇది చూడండి, డబుల్ ఇక్కత్ పటోలాలో 850 రూపీస్ మేడం. ఇవి వచ్చేటప్పటికి 850 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మేడం. ఇది చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా బాగుందండి. ఇవన్నీ కూడా 850 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాం. బుక్ చేసుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది 550 మేడం. బ్లాక్ శారీ చాలా బాగుంటుంది. ప్యూర్ షిఫాన్ శారీ అండి. పళ్ళు పాటు ఇది, బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్ మనకి బార్డర్ కలర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ వస్తుందండి. చిల్లీ షిఫాన్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంటుందో. బార్డర్ విదర్భ బార్డర్ అండి. భలే ఉంది శారీ అయితే మాత్రం, చాలా సేల్ అవుతున్నాయండి. This is the blouse, excellent ఉంది క్వాలిటీ అయితే. 550 మేడం, షిప్పింగ్ ఎక్స్ట్రా ఇవి.
ఏమంటే ఫ్రీ షిప్పింగ్ కాదు, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది చాలా మంచి పీస్ అండి. కోరా కలరు, మంచి కలర్ కాంబినేషను. ఇది వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ శారీ అండి, బాగుంది. ఇది onion pink colour combination, baby pink కూడా ఉండిద్ది. జస్ట్ 550 రూపీస్ అండి, 550 రూపాయలు. ఇది క్రీమ్ కలర్ అండి, contrast blouse, green colour border వచ్చింది కాబట్టి గ్రీన్ కలర్ వస్తుంది. ఇది యాష్ కలరు, ఇది లావెండర్ కలర్ అండి, pastel colour combination. Just 550 shipping extra. ఇది 550 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. చూడండి, లైట్ మిస్ప్రింట్ ఏదైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ఇది కూడా అంతే, 550 రూపీస్ అండి. ఐస్ బ్లూ శారీ బాగుంటుంది, మంచి చిల్లీ షిఫాన్ ఫ్యాబ్రిక్. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి శారీ అయితే, సూపర్ అంటే సూపర్ గా ఉంది madam. This is the blouse. Blouse వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. 550 రూపీస్ అండి. లెనిన్ శారీ 550 రూపాయలు. ఇది ఫ్రీ షిప్పింగ్ ఏనండి. 550 rupees free shipping madam. Linen sari 550కి వచ్చేస్తుంది. మిస్టేక్ కానీ మిస్ప్రింట్ కానీ ఏం లేదు. లెనిన్ శారీ అండి, 550 మేడం. నెక్స్ట్ టస్సర్. ఈ 1500 అన్నీ కూడా 1200కి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నా ఆఫర్ రేట్లో. పిటాయి వర్క్లు చూడండి, దగ్గరగా చూడండి, పిటాయి వర్క్ వీవింగ్ అండి. సాటిన్ టస్సర్స్, మామూలు కూడా కాదండి, సాటిన్ టస్సర్స్. బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఈ విధంగా అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ శారీ అండి. 1200, 1200 మేడం. ఇదిగోండి టిష్యూ టస్సర్లో మిర్రర్ వర్క్, అన్ని కూడా కలకత్తావండి. ఇవి కూడా, ఇది కూడా అంతే 1200కే వచ్చేస్తుంది. మొత్తం బ్లౌజ్ అంతా కూడా మిర్రర్ వర్క్ అయితే వచ్చింది చూడండి. సైడ్ ఇలా టాజిల్స్, టిష్యూ టస్సర్ అండి ఫ్యాబ్రిక్. లైట్ మిస్ప్రింట్ తోనే వస్తాయి, బట్ మ్యాక్సిమం రాలేదు. చూడండి అన్ని మంచిగానే ఉన్నాయి. ఆఫర్స్ ఇచ్చినా కూడా అన్ని మంచి మంచి శారీస్ ఇస్తున్నాం. టస్సర్ మీద పెటీ పాయింట్ పిచ్వాయి వర్క్ అండి, నెక్స్ట్ లెవెల్ ఉంది. 1200 sari cost, just 1200 rupees madam. ఎంత బాగుందో చూడండి శారీ అయితే కనుక, 1200 అండి, petty point work madam. Next ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ అయితే. ఆఫీస్ వేర్కి అయితే సూపర్ ఉంటాయండి. ఆల్మోస్ట్ ఈ వీడియోలో చూపించిన అన్ని కూడా daily wear, fancy, function wear అన్ని కూడా ఆఫీస్ వేర్ పర్పస్కి ఉపయోగపడే శారీసే. 1200. ఇది చూసారండి, satin tussar, crochet cut work border with పిఠాయి work అండి, మిర్రర్ వర్క్. చాలా బాగుంది శారీ అయితే కనుక. This is the blouse అండి. హ్యాండ్ కూడా మనకి వర్క్ అయితే వచ్చింది. ఎంత బాగుందో చూడండి, డిజైన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు. Only for the pricing of 1200 madam, 1200 sari cost. ఇది చూడండి ఎంత బాగుందో, పెట్టి పాయింట్ వర్క్ అంటారండి. టస్సర్ మీద ఫస్ట్ టైం వచ్చినాయి అండి. 1500 అమ్మాల్సిన శారీసే 1200కే ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాము. That will provide free shipping అండి. AP and Telangana, Chennai, Bengaluru, other states will charge shipping additional. Next madam, satin tussar, scallop అంతా కూడా మనకి బార్డర్ అయితే వచ్చింది. అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. బ్లౌజు లీవ్ డిజైన్ అయితే వచ్చింది. Very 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 beautiful sari madam. 1200 madam sari cost. Next madam, blue colour combination, కిందంతా కూడా క్రోషియో కట్ వర్క్ బార్డర్ అయితే వస్తుంది. బ్యూటిఫుల్ శారీ అండి. శారీ అంతా కూడా ఎలా వచ్చింది, ఎంత బాగుందో చూడండి. శారీ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది. జస్ట్ 1200 అండి, 1200 మేడం, ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ మేడం సాటిన్ టస్సర్ అంతా కూడా ఫ్లవర్ ఎంబోజింగ్ వర్క్ అయితే వచ్చింది. Extraordinary piece. This is the blouse and బుటాలు ఈ విధంగా అయితే వస్తాయి. 1200 మేడం కాస్ట్, 1200 అండి. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. Next madam blue colour combination, మొత్తం అంతా కూడా హెవీ వర్క్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. బ్లౌజ్ హ్యాండ్కి ఇలా మనకి బార్డర్ అయితే వస్తుంది. 1200 మేడం శారీ కాస్ట్. నచ్చితే బుక్ చేసేసుకోండి మేడం. ఇక్కడ నుంచి ప్యూర్ ఒరిజినల్ మష్రూమ్ డోలా శారీస్ అండి. ఎలిఫెంట్ అంబారీ డిజైన్, పీకాక్ డిజైన్ అయితే వచ్చింది. విత్ మష్రూమ్ బార్డర్ అయితే వచ్చింది. క్వాలిటీ ఒరిజినల్ అండి. విత్ కంచి జరీ వీవింగ్స్ అండి. కంచి జరీ వీవింగ్స్ అంటే మనకు కంచి పట్టులో వాడేటువంటి తీగ ఏదైతే ఉందో, జరీ ఏదైతే ఉందో దాదాపుగా 99% అవి ఇందులోనే వాడతారు. చాలా బాగుందండి కంచి జరీ వీవింగ్స్, వింటేజ్ కలెక్షన్ మేడం. ఇవి బ్లౌజ్ తో కలిపి బయట అయితే 2500 నుంచి 4000 వరకు అమ్మే షాప్స్ ఉన్నాయి. బట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ శారీ అండి, బ్లౌజ్ అయితే రాదు. చాలా బాగుంటుంది శారీ అయితే, సూపర్ అంటే సూపర్గా వస్తుంది. కంప్లీట్ వింటేజ్ స్టైల్ అండి. శారీస్ కూడా పెద్దవి వస్తాయి, బాగుంటుంది. హైట్ కానీ పన్న కానీ లెంత్ కానీ శారీ అండి. బ్యూటిఫుల్ శారీ మేడం, జస్ట్ 1200 శారీ కాస్ట్, 1200 అండి, ఫ్రీ షిప్పింగ్. స్టార్టా మష్రూమ్ డోలాలో నెక్స్ట్ శారీ అండి, రెడ్ కలర్ శారీ. చూడండి ఎంత బాగున్నాయో డిజైన్స్ అయితే, చాలా బాగున్నాయండి. మన దగ్గర మీటర్ బిట్స్ ఉన్నాయండి, టిష్యూ బిట్లు చాలా బాగా సెట్ అవుతాయి. గోల్డెన్ ఎల్లో కలర్ ఒకటి ఉంది, అది తీసుకోండి. పర్ఫెక్ట్ మ్యాచింగ్. రెడ్కి బాగుంటుంది, పర్పుల్కి బాగుంటుంది, గ్రీన్కి బాగుంటుంది, బ్లూకి బాగుంటుంది. ఒక ఎల్లో కలర్ బ్లౌజ్ లేకపోతే ఇంకేదైనా పేస్టల్ కలర్ బ్లౌజ్ తీసుకున్నారంటే చాలా వాటికి మ్యాచ్ చేసుకోవచ్చండి. బాగుంటాయి శారీస్ అయితే. ఇవన్నీ కూడా కంచి జరీస్ అండి, ప్యూర్ జరీస్ అనమాట. ప్యూర్ మష్రూమ్ డోలా శారీస్ కేవలం 1200 రూపాయలకి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నాము. కావాలనుకున్న స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. షాప్లో కూడా ఈ స్టాక్ అవైలబుల్గా ఉందండి, షాప్ కన్నా రావచ్చు. కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది మేడం. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందండి శారీ అయితే, అసలు చాలా అంటే చాలా బాగుందండి. బ్యూటిఫుల్ శారీ మేడం, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 1199కి అయితే ఇచ్చేస్తామండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియోకి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి మేడం. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. అండ్ కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది చూడండి. రెడ్ కలర్ శారీ అండి, మొత్తం అంతా కూడా జరీ చెక్స్ అయితే వస్తుంది. బ్యూటిఫుల్ శారీ మేడం. శారీ అంతా కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వచ్చింది. హైలైట్ అండి, highlight of the piece, highlight of the design అండి. ఎక్స్ట్రాడినరీ డిజైన్, చిలకపచ్చ కలర్ కాంబినేషన్ చూడండి. మష్రూమ్ డోలా శారీస్ ఓన్లీ శారీ 1199 అండి, 1199 శారీ కాస్ట్. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేయండి madam. Next colour sari red colour combination తోటి వస్తుంది. బ్యూటిఫుల్ శారీ అండి. శారీ అంతా కూడా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. Red colour sari 1199 madam cost. Next madam ఇది చూడండి, వింటేజ్ చెక్స్ అండి, వింటేజ్ చెక్స్ కింద స్కాలప్ డిజైన్, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. దీనికి రెడ్ కానీ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది. దీనికి ఎల్లో, చామంతి ఎల్లో, గోల్డెన్ ఎల్లో కలర్ ఏదైనా బాగుంటుందండి. సూపర్బ్ అంటే సూపర్బ్ వస్తుంది. జస్ట్ 1199 మేడం, 1199. డార్క్ మ్యాంగో గ్రీన్, పచ్చి మామిడికాయ గ్రీన్ అండి. ఎంత బాగుందో డిజైన్ ఇది, అసలు చాలా బాగుందండి డిజైన్ అయితే, సూపర్గా ఉన్నాయి ఇవన్నీ కూడా. 1199 మేడం. నేను అప్పుడే చెప్పా ఫిబ్రవరిలోనే తెప్పిస్తానండి ఈ స్టాక్, అప్పటికే వస్తుందని. ఇప్పుడు ఇక్కడ నుంచి అంతా కూడా మ్యారేజ్ సీజన్ ఉంటుంది కాబట్టి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి మేడం. లోయెస్ట్ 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 బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి డిజైన్స్ అయితే అదిరిపోతుందండి. కలెక్షన్ అయితే సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంటుంది. పీస్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి, చాలా బాగా వస్తుంది. కాస్ట్ వచ్చేటప్పటికి 1199 మేడం, 1199. బ్యూటిఫుల్ శారీ అండి. ఇది చూడండి, టూ ప్యారెట్ డిజైన్స్, జామ్దాని లాగా డిజైనింగ్ వచ్చింది, చాలా మంచి design. 1199 madam cost. Madam next piece ఇది చూడండి ఎంత బాగుందో. ఎడిషనల్ అయితే సూపర్ ఉంటుందండి శారీ మాత్రం, నెక్స్ట్ లెవెల్ వస్తుంది. మంచి కాంబినేషన్ అండి. 1199 మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. మేడం నెక్స్ట్ ఇది చూడండి ఎంత బాగుందో design. Last and final design అండి. బార్డర్ హైలైట్ అండి. చూపించిన గ్రీన్లు అన్నీ కూడా బార్డర్ డిజైన్స్, హైలైట్ డిజైన్స్ వచ్చినాయి. Okay, thank you so much. Please do like and subscribe అండి. Thank you, bye bye.